హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రాలు. ఆత్మీయ బిడ్డలందరికీ వందనాలమ్మా, వందనాలు, మీ అందరికి వందనాలు అయ్యా. దేవుని మహాకృపను బట్టి 2026 సంవత్సరంలో అడుగుపెట్టి మొదటి శనివారంలో వచ్చాం. ఈ సంవత్సరం అంతా దేవుడు మీరందరూ కూడా ఏదన్నా ఒక నోట్సు పెన్ను పెట్టుకోండి. చదువుకున్న వాళ్ళు రాసుకోవాలి వాక్యాలు. మీకుంటే మీరు చక్కగా ఒక నోట్స్ పెట్టుకుని ఒక పెన్ను పెట్టుకుని రాసుకోండి. భవిష్యత్తులో మీకే ఉపయోగపడుతుందని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. అందరూ ఒక చక్కగా ఒక 10 రూపాయల నోట్స్ కొనుక్కుని చక్కగా ఒక 10 రూపాయలు పెన్ను కొనుక్కుని రాసుకోండి. ఈ సంవత్సరం దేవుడు పలికే ప్రతి ఒక్క మాట కూడా మీరు అందరూ నేర్చుకోవాలి, బలపడాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. నేను మన నూతన సంవత్సరం 1వ తారీఖు రోజున ఏ వర్తమానం అందించని చెప్పండి. అంశం పేరు
సంవత్సరం నిమిషములు, సెకండ్లు, నిమిషములు, గంటలు.
సంతోషమైన సంవత్సరం. సంతోష సంవత్సరం.
సంతోష సమయ సంవత్సరం. సంతోష సమయ సంవత్సరం. సంతోష సమయ సంవత్సరం అంటే పౌలు గారు చెప్పాడు అన్నమాట.
సమయ సంవత్సరం.
ఎక్కడ? ఎఫెసీ రాసిన పత్రిక 5:15 చెప్పాడు. దినములు చెడ్డవి కనుక సమయం అంటే టైం పోనీయొద్దని చెప్పాడు. టైము చాలా విలువైంది. అన్నిటికంటే ఏం చెప్పండి, మన ప్రాణం విలువైంది, మన ప్రాణం విలువైంది.
దినములు చెడ్డవి గనుక
రెండోది టైం విలువైంది. టైం చాలా విలువైంది కనుక దినములు చెడ్డవి కనుక మీరు సమయం అంటే టైం అన్నమాట.
పోనీయక సద్వినియోగం చేసుకోండి.
మనం టైం అనుకుంటాం కనుక సమయం తెలుగులో అయితే సమయం, ఇంగ్లీష్లో అయితే టైం, అంతే కదా? అంతేనా? తెలుగులో అయితే సమయము, ఇంగ్లీష్లో అయితే టైం అంట. కనుక టయాన్ని మనము వ్యర్థంగా చేయకూడదు. దినములు చెడ్డ కనుక సమయాన్ని మనము వ్యర్థంగా గడపకూడదు. అంటే టయాన్ని మనం వ్యర్థంగా గడపకూడదు. టైం విలువైంది కనుక విలువైన టైంలో విలువగా మనం కూడా ఉంటే ఎంత ధన్యతో, అప్పుడే మనకు సంవత్సరంలో సంతోషం వస్తుంది. టయాన్ని ఎప్పుడైతే పాటిస్తామో సంవత్సరంలో మనకేమొస్తుందంటే సంతోషం ఇస్తాడు దేవుడు.
సంతోషం.
అందుకే దాన్ని ఏమన్నారంటే సంతోష సమయ సంవత్సరం అన్నారు. దీనికి సంవత్సరానికి పాయింట్లు ఏం చెప్పుకున్నాం మనం? 7. మొట్టమొదటిది ఏంటి? సెకండ్. సెకండ్ దేని సాదృశ్యం చెప్పాను?
రాకడ.
రాకడ సాదృశ్యం. రెండవది నిమిషం.
నిమిషములు.
నిమిషం దేని సాదృశ్యం?
కోపానికి.
దేవుని కోపానికి సాదృశ్యం. మూడవది గంట.
గంట.
గంట దేని సాదృశ్యం అంటే ప్రార్థనకు సాదృశ్యం.
ప్రార్థనకు సాదృశ్యం.
నాలుగవది చెప్పాలి, రోజు. నాలుగవది అంటే రోజు.
రోజులు.
చూడండి, ఇప్పుడు ఈ రోజు గురించి నాలుగో మాట నేర్చుకుందాం. చూడండి, కీర్తన 84వ కీర్తన
84.
10వ వచనం.
నీ
84వ కీర్తన,
నీ ఆవరణంలో
ఆవరణములో
నీ ఆవరణములో
ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము.
ఒక్క దినము గడుపుట.
1000 దినముల కంటే శ్రేష్టము.
కీర్తన 84వ కీర్తన 10వ వచనం.
10వ.
ఈ 10వ వచనం అంటాడు, నీ ఆవరణములో అంటే నీ ఆలయములో.
నీ
ఆవరణం అంటే ఆలయం. ఆలయంలో ఒక్క దినము గడపటం
ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము.
1000 దినాల కంటే శ్రేష్టమంట.
శ్రేష్టము.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమల తండ్రి, దయగల నాయన, మీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు పాటల ద్వారా, వాద్యాలు చప్పట్ల ద్వారా, ప్రార్థన ద్వారా మీరు మహిమ పొందున్నారు నాయన. నాయన, నిలబడ్డవాడిని అల్పుడిని, అయోగ్యుడిని, బలహీనుడిని, వట్టి మట్టి దుమ్ముతో ఎవరికే మంచి లేని వాడు నన్ను మరుగుపరిచి మీరు మాట్లాడండి. మీ మాటలు నాకు మాకు తెలియపరచండి. తెలుసుకోవటమే కాదు కానీ తెలుసుకున్న పక్క నడుచుకునే జీవితం కూడా నాకు మాకు దయచేయండి. మీ మాటలు అపవాది ఎత్తుపోకుండా అందరూ ఉదయమనే పలక మీద రాయబడటానికి కృప దయచేయమని మైక్ ద్వారా వింటున్న బిడ్డలు, నాయన తండ్రి, యూట్యూబ్లో వింటున్న బిడ్డల్ని, సంఘంలో ఉన్న ఆత్మీయ బిడ్డలు అందరినీ మీరు ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుతున్నాను తండ్రి. మనం చదువుకునే వాక్య భాగంలో ఒక్క దినం ఆయన ఆవరణ గడపడం ఎంత అంట? 1000 దినంత శ్రేష్టము అన్నాడు. శ్రేష్టం అంటే చెప్పండి, మంచిది. శ్రేష్టమైందంటే మంచిది, ఇంకెక్కడ లేదు మంచిది. దేవుని సన్నిధిలో ఒక్క దినం గడిపితే మంచిది. మనం ఒక దినం అలా గడపట్లే. దినం అంటే రోజు కదా, దినం అంటే రోజు, రోజుకి 24 గంటలు, శనివారం ఒక 2 గంటలు, ఆదివారం ఒక 3 గంటలు, మొత్తం మనకి రాత్రి బోలుకి 5 గంటలు, అంతకన్నా ఎక్కువ ఉండలేదు. పూర్వదినంలో అయితే 6-7 గంటల దాకా ఉన్నాం, కానీ ఇప్పుడు ఉండలేదు. శనివారం 2 గంటలు, ఆదివారం 3 గంటలు. కనుక ఈ గంటలైనా కరెక్ట్గా మనం వస్తే మనకు మంచిది. ఇది శ్రేష్టమైంది అంటున్నాడు. దీనివల్ల మనకేముందంటే దేవుని సన్నిధిలో మనకి ఏం కలిగిందంటే సంతోషం కలిగిందంట. చదవండి కీర్తన 16వ కీర్తన 11 వచనం.
జీవ మార్గమును
జీవ మార్గ 16 కీర్తన 16:11.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేస్తావు, నీ సన్నిధిని
తెలియజేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ కలదు.
ఎక్కడుందంట సన్నిధి?
నీ సన్నిధి.
నీ సన్నిధి అంటే దేవుని సన్నిధి ఎక్కడంటే మందిరమే. ఆయన సన్నిధిలో ఏముందంటే సంపూర్ణమైన
సంతోషం.
సంతోషం.
సంతోషం. మనం దినాన్ని పోగొట్టుకోకూడదు. దినం అంటే రోజు, దేవుడిచ్చే రోజు. మనం పెట్టుకునే ప్రార్థన ఏంటంటే శనివారం, ఆదివారం. ఈ రెండు దినాలు కూడా మనము జాగ్రత్తగా మనం దేవుని సన్నిధి గడిపితే నీ కుటుంబంలో నీకు సంపూర్ణమైన సంతోషం దేవుడిచ్చునుగాక.
ఆమేన్.
ఆ సంతోషం ఉంటున్న కారణం ఏంటంటే మనం సమయాన్ని, దినాన్ని మనం పాటించట్లేదు. దినాన్ని పాటిస్తే సంతోషం. అందుకే అపొస్తలుడైన పౌలు గారు కూడా అంటాడు, ఏమన్నాడంటే హెబ్రీ రాసిన పత్రికలో ఒక మాట అంటాడు. హెబ్రీ రాసిన పత్రిక 10 అధ్యాయం 4 వచనం అంటాడు. 10:24 చూడండి.
ఏలయనగా
ఏలయనగా అమ్మా 10వ అధ్యాయము 24 వచనం, కొందరు మానుకున్నట్లుగా
కొందరు మానుకొనుచున్నట్టుగా కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక
సమాజంగా కూడటం మానక
ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట
ఒకరినొకరు హెచ్చరించుకుంటూ ఆ దినము సమీపించుట మీరు చూసిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయొచ్చు, ప్రేమ చూపించుటకు, సత్కార్యములు చేయుటకును.
మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపించుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు
అది ఒకరినొకరు ఏం చేయాలంట అంటే సమాజంగా కూడుకాటం మానుకోకూడదు.
పురికొల్పవలనని.
కొందరు మానుకుంటున్నారని చెబుతున్నా ఇక్కడ పౌలు గారు ఏం చెప్తున్నాడు? మనకు సంపూర్ణ సంతోషం రావాలంటే మనము సంపూర్ణ సంతోషం కలిగి ఉండటానికి, నెమ్మది కలిగి ఉండటానికి, ఆ మంచి దినాన్ని మనం చూడాలంటే సంఘంలో కొంతమంది మానుకుంటున్నారు. మీరు అలా మానుకోకుండగా, అర్థమైందా? మీరు మానుకోకుండా ఒకరినొకరు హెచ్చరించుకోవాలంటే, ఏ అమ్మాయి రాలేదు ప్రార్థనకి అని అడగాలి. ప్రార్థన రానని ఏం చేయాలి? ప్రార్థనకు వచ్చిన వాళ్ళు ఏమనాలి? ఏమ్మాయి నువ్వు రాలేదు అమ్మాయి, రావాలమ్మా దేవుని సన్నిధి, దేవుని వాక్యం కడవ దినాల్లో వినాలమ్మా రావాలని ఒకరికొకరు అంటే హెచ్చరించుకోవాలంట. ఎవరు రాకపోయినా సరే వాళ్ళ కాళ్ళని అడగాలంట. అట్లా అడిగితే పురుగొలుపుకోవాలంటే వెళ్దాం పదండి, ప్రార్థన టైం అవుతుంది. ఇప్పుడు పనికి వెళ్ళే వాళ్ళు ఎట్లా వెళ్తారు చెప్పండి? పురుగొలుపుకుంటారు. మనం 7 గంటల బండి త్వరగా వెళ్దాం, వెనక వెళ్తే మన టికెట్ సీట్లు దొరుకుతాయి, లేకపోతే మన సీట్లు దొరకవు, నుంచోవాల్సి వచ్చిందని కొంతమంది ఏమంటారు చెప్పండి? ఆ 10 మంది కానీ 20 మంది కానీ పురుగొలుపుని తెల్లగట్టే లేచి పనులు చేసుకుని ఏం అందరికన్నా ముందెళ్ళి బండి రాగానే బండి ఎక్కేస్తారు, ఎందుకు సీట్లు దొరుకుతాయని. అది ఆలస్యంగా వెళ్తే అంతే సీట్లు దొరకవు కానీ నుంచుంటారు, బండి దొరికింది కానీ నుంచుంటారు. నుంచోకుండా మనం సుఖం ఉండాలంటే పురుగొల్పుకుంటారు అన్నమాట ఒకళ్ళనొకళ్ళు. అలాగే సంఘంలో కూడా మనం ఒకరినొకరిని హెచ్చరించుకోవాలి, ఒకరినొకరు పులుగొలుపుకొని ప్రేమతో ఉండాలంట. సంఘంగా మానుకునేవాళ్ళు కొందరు ఉన్నారు. అలా మానుకోకుండా మనం అందరం సంఘంలో సమాజంలో కూడుకుని ఆయన సన్నిధిలో మనము నివసించాలి. అలా నివసిస్తేనంట సంపూర్ణ సంతోషం నీ కుటుంబానికి నీకు దేవుడు అనుగ్రహించును గాక. అదండి దినం అంటే చెప్పండి. ఇప్పుడు దినం అంటే దేని సాధన చెప్పండి? మనం దేవుని సన్నిధిలో గడపటానికి మానకూడదు. ప్రతిరోజు మనము దేవుని సన్నిధిలో గడపాలి.
గడపాలి.
ఇప్పుడు ఐదో మాట ఏంటంటే చెప్పండి, వారం.
వారము.
ఏ వారము చూద్దాం. చూడండి, మార్కు సువార్త వారం అనే మాట. మార్కు సువార్త 16 అధ్యాయము 2వ వచనం. మార్కు సువార్త 16:2.
వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా
వారు ఆదివారమున పెందల కాడలేసి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి వద్దకు వచ్చుచుండగా
సమాధి ద్వారము నుండి
సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవరు పొర్లించారు అనుకున్నారంట.
మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండెను.
చాలు, మనకు కావాల్సింది ఏంటంటే ఐదో మాట ఏంటంటే వారము.
రోజు
వారంలో మొట్టమొదటి రోజు ఏది?
ఆదివారం.
అది దేవుడు సృష్టించింది కూడా ఆదివారమే.
ఆదివారం.
మొట్టమొదటి వచ్చేది ఏంటంటే ఆదివారము. పిల్లలప్పుడు చదువుకునే వాళ్ళు అప్పుడు పాటలు మనం చెప్పేవాళ్ళు, ఆదివారం నాడు అరటి మొలిసింది, సోమవారం నాడు సుడి వేసి
రాత్రి ముగిసింది. సోమవారం నాడు సూర్య పెరిగింది.
సుడివేసి మొలిచింది,
పెరిగింది, మంగళవారం నాడు మారాకు
మంగళవారం నాడు,
మారాకు తొడిగింది.
తొడిగింది, బుధవారం నాడు
బుధవారం పురుగులు సాగింది. శుక్రవారం నాడు
గుబురుగా ఎదిగింది అని చక్కగా చెప్పుకునేవాడు. అట్లాగే ఆదివారం మనము పెందల కాడ దేవుని సన్నిధికి రావాలి. ఎప్పుడు రావాలి చెప్పండి?
ఆదివారం.
ఆదివారం పెందల కాడ రావాలి. ఇప్పుడు చనిపోయిన సమాధికి ఎందుకు వాళ్ళు? ప్రభు లెగుస్తా అన్నాడు, లెగిసాడా లేదా? ఆ సుగంధ ద్రవ్యాల వాటికి సమాధి పుయ్యాలి అన్నట్టుగా వచ్చారు. వస్తే సమాధిలో యేసయ్య ఉన్నాడా?
లేడు.
లేడు, లేచాడు. ఎందుకంటే ఆయన పునరుద్ధానుడు. మొదటి రోజు ఆయన తయారు చేసిన, నిర్మించిన మొట్టమొదటి రోజు ఏదంటగా ఆదివారమే. ఆదివారం ఏం కలగమన్నాడు? వెలుగు కలగమని పలగ్గా వెలుగాయను. అంత మునుపు ఏముందంట? దేశం మీద అగాధ జలములు కమ్మి ఉండెను.
చీకటి కమ్మి ఉన్నది.
యెహోవా దేవుని ఆత్మ అల్లాడుచుండెను గనక,
అల్లాడుతూ ఉంది.
జలముల పైన అల్లాడుచుండెను.
అల్లాడుచుందక, నీళ్ల మీద అల్లాడుతుంది కనుక ఆయన అప్పుడు చేశాడు.
దేవుని వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగెను.
వెలుగు కమ్మని కలగ్గా వెలుగు. ఆ వెలుగే మొదటి దినము, అది మంచిది.
మంచిదైనట్టుగా దేవుడు చూచెను.
ఆ వెలుగు ఎవరంటే యేసు ప్రభువారు. ఆ రోజు వెలుగు, ఆ వెలుగే ఎక్కడికి వచ్చిందంటే జెబులూను నప్తాలి దేశంలోకి వచ్చింది. ఆ గొప్ప వెలుగు చూశారు. ఆయన వెలుగై ఉన్నాడు. ఆ వెలుగై ఉన్న దేవుడిని లోకానికి వచ్చాడు. 33 సంవత్సరాలు జీవించి మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు.
లేచాడు.
కనుక ఆయన పుట్టిందే ఆదివారం. ఒకరోజు చెబుతా, ఆదివారం గురించి 7 అంశాలు ఉన్నాయి చెబుతాను ఒకరోజు మీకు. ఆదివారం గురించి 7 అంశాలు, 7 విషయాలు చెబుతా. ఆదివారం బైబిల్లో ఉంది. ఆదివారాన్ని చాలామంది సెవెంత్ డే వాళ్ళు చెప్పరు. ఆదివారంలో 7 అంశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా బైబిల్లో రాయబడి ఉన్నాయి, చెప్పుకోవచ్చు. హల్లెలూయా. కనుక ఆయన తిరిగి లేచింది ఆదివారం. కనుక ఆదివారం మనం కూడా పెందల కాడ దేవుని సన్నిధికి రావాలి. దానికి పౌలు భక్తుడు అంటాడు, కొరింథీ రాసిన మొదటి పత్రిక 16 అధ్యాయం 2వ వచనం చూడు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 16 అధ్యాయము 2వ వచనం.
నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున
నేను వచ్చినప్పుడు సందా పోగు చేయకుండా, చూడండి ఏమన్నాడు, ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడు
మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిల్వ చేయవలెను.
తాను వర్ధిల్ల కొలది తన యొద్ద కొంత సొమ్ము.
నిల్వ చేయవలెను.
అంటే పౌలు గారు సంఘానికి వస్తున్నాడు. ఎప్పుడు వస్తున్నాడు? ఆదివారం వస్తున్నాడు. ఆదివారం నాడు మేము
అశుద్ధ
ఏం చేయాలంటే ఆదివారం నాడు సంద ఒట్టి చేతితో రాకూడదు దేవుని దగ్గర.
సంద.
బైబిల్లో ఉంది, ఒట్టి చేతితో మీరు ఎప్పుడు కూడా దేవుని సన్నిధికి రాకూడదు. సందా తీసుకురావాలంట, దేవుని సన్నిధి సందా తీసుకురావాలి. కనుక ఆదివారం ఒకటి పెనలకాడు రావాలి. ఆదివారం వస్తా ఒట్టి చేతితో రాకుండా సందా తీసుకురావాలి.
చందా
అది లెక్క అన్నమాట. ఆ లెక్క ప్రకారంగా దేవుడు అక్కడ రాసుకుంటాడు. ఈ బిడ్డ ఎంత ఇచ్చింది, ఈ బిడ్డ ఎంత ఇచ్చింది అనేది కూడా ఆయన లెక్కలో ఉంటుంది అన్నమాట. మనం లెక్కేసుకుని ఉంటాం లేదో కానీ ప్రతి ఒక్కటి కూడా లెక్కలో రాయబడుతుంది దేవుని దగ్గర. స్తోత్రం చెప్పండి. అందుకే కనుక మనము దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే సందా దేవునికి ఇవ్వాల్సిన దేవునికి ఇవ్వాలి. దానికి సొలొమోను భక్తుడు రాసిన సామెతల గ్రంథంలో కూడా 3వ అధ్యాయం 9 వచనంలో అంటాడు. ఏమన్నాడంటే అక్కడ చూడండి, 3వ అధ్యాయం, అది నీ రాబడి అంతటి ప్రథమ ఫలము
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము.
ఇచ్చి కనపరచుము.
అప్పుడు నీ కొట్లో ధాన్యము సమృద్ధిగా నుండును, సమృద్ధి.
అప్పుడు నీ కొట్టల్లో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొర్లి పారును అన్నాడు.
నీ గానుగలో నుండి క్రొత్త ద్రాక్షరసం పైకి పొరలి పారును.
అంటే నీ రాబడిలో నువ్వు చేసుకునే కష్టంలో కానీ, కూలిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, అన్నిటిలో కూడా నువ్వు చేయు పని అన్నింటిలో కూడా దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో నుంచి దేవునికి ఇవ్వమని ఇక్కడ లేఖనం చదువుతుంది. ఆదివారం పెందలకాడ రావాలి, ఆదివారం చెప్పండి దేవునికి ఇవ్వాల్సింది. అప్పుడు దేవుడు అంట నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడంట. దేవునికి మహిమలును గాక. ఇప్పుడు బావిలో నీళ్లు తోడితే ఊరిద్ది, తోడపోతే ఊరిద్దా చెప్పండి? అలాగే దేవునికి మనం ఇస్తే దేవుడు మనకిస్తాడు. మనం ఇచ్చేది ఒక వంతు అయితే ఆయన మనకిచ్చేదంట 100 అంట. 100 ఇస్తాడంట, 100 వందలు. ఒక 100 ఇచ్చేవనుకో దేవుడికి 100 ఇస్తాడంటే 100 అంటే వెయ్య వెయ్యనా వెయ్యనా 100 అంటే దేవుని స్తోత్రం చెప్పండి. 10 వందలే వెయ్య, 100 అంటే అది 10,000 ఇస్తాడు. కనుక అందుకని ఈ సమయం అనేది దాని గురించి మీకు చెబుతున్నాను. ఈరోజు చెప్పే పాయింట్ ఏంటంటే, ఒకటి దినము, ఒక దినము ఆయన సన్నిధిలో గడిపితే 1000 దిన శ్రేష్టము. రెండవది వారము. వారం అనగా ఆదివారం. ఆదివారం అని ఎప్పుడు రావాలంట? అది పెందలకాడ రావటం నేర్చుకోండి. ఈ సంవత్సరం అన్నా మీరు పెందలకాడ రావటం నేర్చుకోండి. మీ ఆసక్తిని బట్టి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. హల్లెలూయా. కనుక మీ ఆసక్తిని బట్టి దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇక
ఐదో ఆరో.
ఆరవది ఏంటంటే నెల. నెల అనే విషయంలో చూస్తే నిర్గమకాండము 12 అధ్యాయము మొట్టమొదటి వచ్చినది. నిర్గమకాండము 12 అధ్యాయం.
మోషే అహరోనులు
మోషే అహరోనులు
ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఇలాగు
ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఎలాగూ సెలవిచ్చెను, నెలలలో ఈ నెల మీకు అది.
సెలవిచ్చెను, నెలలలో ఈ నెల మీకు మొదటిది. మొదటిది.
ఇదే నెల, ఈ నెలలలో అంటే 12 నెలలు. 12 నెలల్లో మొట్టమొదటి నెల ఏదంటే జనవరి. స్తోత్రం చెప్పండి. మొదటి నెల, ఇది మీ సంవత్సరం నాకు మొదటి నెల.
ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. మీరు ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో
మీరు ఇశ్రాయేలు సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు
ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున
తమ తమ కుటుంబ లెక్క చొప్పున ఒక్కొక్కడు
ఒక్కొక్కడు గొర్రె పిల్లనైనను
ఇక గొర్రె పిల్లైన మేక పిల్లైన ఇవన్నీ కూడా దేవుని సన్నిధిలో ఏం చేయాలంట?
మేక పిల్ల అనగా అర్పిస్తూ
తీసుకురావాలి. స్తోత్రం చెప్పండి. నెలలో ఒకసారి. స్తోత్రం చెప్పండి. నెలలో ఒకసారి ఎందుకు తేవాలంటే మీరు ఫలించాలని. నెలలో అందుకే కొంతమంది దశభాగం ఇస్తారు, నెలలో కొంతమంది ప్రథమ పీఠికలు ఇస్తారు. ఏమండి, నెలలో కొంతమంది ప్రథమ పీఠికలు ఇస్తారు, దశమ భాగాలు ఇస్తారు. నెలలో వాళ్ళు కలిగింది ఇస్తారు.
మీ తాతయ్య కూర్చుంటాడులే,
వందనాలు అయ్యి వందనాలు.
వేరే తాతయ్య.
సగం వాక్యం అయిపోయింది, ఇప్పుడు దాకా ఉండకూడదు. దేవుని సన్నిధి పెదలకాడ రండి, మీకే ఆశీర్వాదం. మీకోసం టైం ఆగదు, టైం మాత్రం కరెక్ట్గా టైమే. హల్లెలూయా. పెదలకాడ రావటం నేర్చుకోండి. దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించును గాక. ఇప్పుడు ఆరోది ఏంటంటే నెల. నెలలో మీరు ఫలించాలి, ఫలించే వారికి ఉండాలి. దాని గురించి ఇక్కడ చెబుతాడు. ప్రకటన గ్రంథం 22 అధ్యాయము 2వ వచనం చూడండి.
ఆ పట్టణపు రాజవీధి మధ్యను
మొదటి నెల కదా, ఆ పట్టణపు రాజవీధి మధ్యను
ప్రవచించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను.
ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షాలుండెను.
అది నెల నెలకు ఫలించుచు
అది ఏం చేస్తున్నారు? నెల నెలకు ఫలించుచు ఎన్ని కాపులు కాస్తుందంట?
ఫలించుచు 12 కాపులు కాయును. 12.
అది నెల నెల నువ్వు దేవునికి ఇస్తే నెల నెల దేవుడు నిన్ను చెప్పాలి ఫలించేటట్టుగా చేస్తాడు. నది అంటే వాక్యం. స్వతం చెప్పండి. నది అంటే దేవుని వాక్యమే, నీరు. ఆ నీరు నది పక్కన ఉంది చెట్లు. ఏ చెట్లు అయ్యి? జీవవృక్ష చెట్లు అన్నాడు.
దేవత
జీవవృక్షం అనే చెట్టు. ఈ చెట్టు ఏం చేస్తుందంట? నెల నెల కాయలు కాస్తుంది, ఫలిస్తుంది.
ఫలిస్తు
అలాగే సంఘంలో ప్రతి ఒక్క విశ్వాసి కూడా నెల నెల మీరు ఫలించుదురుగాక. నెల నెల మీరు ఫలించకపోతేనంట ఏం చేస్తాడంటే దేవుడు నరికేస్తాడంట.
గొడ్డలి
ఏం చేస్తాడు? నరికేస్తాడంట. ఎక్కడుందా మాట? మత్తయి సువార్త 3వ అధ్యాయం 10వ వచనం చెప్పాడు ఆ మాట చూడండి. మత్తయి సువార్త 3వ అధ్యాయం 10వ వచనం చూడండి.
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున
ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడింది కనుక
ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపమని
మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును అది నరికేస్తాడు.
ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
అందుకని మనం ఏం చేయాలి? నెల నెల ఏం చేయాలి?
ఫలించాలి.
నెల నెల ఫలించాలి లేదా? నెల నెల చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ మనకి ఏం చెప్తున్నారు? నెల నెల ఇస్తున్నాడా? మానుకుంటాడా? ఆయన మానుకుంటే మన పరిస్థితి ఏంటి? వాటి మీద ఆధారపడి బతికోళ్ళు ఉండరు కొంతమంది. దేనికో దానికి వస్తేనే ఆధారపడి బతికోళ్ళు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు, వాళ్ళకు 4,000, అవిటి వాళ్ళకి 6,000 కాడికి ఇస్తున్నారు. అవి ఇస్తేనే కదా మనం వాటి ద్వారా మందులు తెచ్చుకొని ఇవాళ టిఫిన్ చేయని కొంతమంది, దాని మీదే కొంతమంది బతున్నారు. నెల ఎప్పుడు వచ్చిందా అని ఎదురు చూస్తున్నారు. అలాగే ఆ నెల ఇస్తున్నా కనుక మనం ఫలిస్తున్నాం, సంతోషిస్తున్నాం. అలాగే దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో మనము నెల నెల మనం ఫలించాలి. నెల నెల ఫలించాలంటే మనం కూడా ఏం చేయాలి చెప్పండి? దేవునికి ఇవ్వాల్సిన దాన్ని దేవునికి మనం ఇస్తే దేవుడు మనలను మన కుటుంబాల్ని ఫలింప చేస్తాడు. నువ్వు ఫలించాలని దేవుడు కోరుకున్నాడు, కానీ నువ్వు ఫలించకుండా నరికి అగ్గిలో వేయాలని ఆయన కోరుకోవట్లేదు. నువ్వు ఫలించకపోతే నరికి అగ్గిలో వేస్తా అన్నాడు. మనం నరికి ఆయన అగ్గిలో వేసే స్థితి మనం తెచ్చుకోకూడదు. ఆ చెట్టు మనమే. స్తోత్రం చెప్పండి. ఆ చెట్టు మనమే కనుక మనం నరకబడకూడదు. అది ఫలించట్లా. ఆ కుటుంబంలో ఎందుకు ఫలించలేదంటే ఆ చెట్టుకి నీరుంది. చెట్టుకి ఏముంది? నీరుంది, కానీ ఫలించట్లే. కారణం ఏంటి? నీరు తాగట్లా ఆ చెట్టు. ఆ చెట్టు ఆ వాక్యాన్ని ఇంటల్లా, ఆ వాక్యాన్ని అర్థం చేసుకోవట్లా. అందుకే ఆ చెట్టు చిగురించలేకపోతుంది. అది పూత పిందె కాయతో ఫలించలేకపోతుంది. అందుకే ఆ చెట్టు మనం కనుక మనం కూడా వాక్యం వింటున్నాం, మనము ఆ వాక్యాన్ని బట్టి మనం కూడా నెల నెల మనము దేవుని సన్నిధిలో ఫలించాలి. ఫలించకపోతే, అంత తెలిసి కూడా మనం ఫలించకపోతే ఒక దినమున ఆయన ఏంటంటే పనికిరాని చెట్టుని నరికి అగ్గిలేస్తాడు. మనం పనికొచ్చే చెట్లుగా ఉండాలి దేవునికి. హల్లెలూయా. దేవునికి పనికొచ్చే చెట్లుగా ఉండాలి. పనికిరాని చెట్లుగా మనము ఉండకూడదు. పనికొచ్చే చెట్లుగా ఉండటానికి మీరందరూ ఉండాలని నేను ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తున్నాను. ఇక ఏడో మాట చెప్పండి, సంవత్సరము.
సంవత్సరం.
స్తోత్రం చెప్పండి. ఏడో మాట ఏంటంటే సంవత్సరము. సంవత్సరం అంటే ద్వితీయోపదేశకాండం 11 అధ్యాయము 11, 12 వచనం చూడమ్మా. ద్వితీయోపదేశకాండము,
మీరు నది దాటి స్వాధీనపరచుకు అది ఆకాశ వృక్ష
ద్వితీయోపదేశకాండం 11:11.
మీరు నది దాటి స్వాధీనపరచుకొనుటకు వెళ్ళుచున్న దేశము
మీరు నది దాటి స్వాధీనపరచుకుంటూ వెళ్తున్న దేశము కొండలు లోయలు గల దేశము.
కొండలు లోయలు గల దేశము, లోయలు గల దేశము. అది ఆకాశ వర్షజాలము త్రాగును.
అది ఆకాశ వర్షజాలము త్రాగును.
అది నీ దేవుడైన యెహోవా
అది నీ దేవుడిని యెహోవా లక్ష్య పెట్టే దేశము.
లక్ష్యపెట్టు దేశము. ఈ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని
నీ దేవుడిని యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ
సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును.
ఎక్కడ ఉండిదంట? ఆయన లక్ష్య పెట్టే దేశం. ఆ దేశం మీద అంట ఆయన కళ్ళు ఎట్టుందంట? సంవత్సరాలు మొదలుకొని సంవత్సరాంతం వరకు చూస్తాయి.
దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మనుషులు చూస్తున్నాడు. సంవత్సరాది మొదలు సంవత్సరాంత వరకు కూడా ఆయన కళ్ళు చూస్తున్నాయి. అందుకే సొలొమోను అంటాడు, కంటిని కలగజేసిన వాడు చూడకుండా, చెవిని నిర్మించిన వాడు వినకుండా అంటాడు.
చెవిని వినకుండా.
కనుక కంటిని ఆయనే, చెవిని ఆయనే నిర్మించాడు కనుక ఆయన చూస్తున్నాడు, ఆయన వింటున్నాడు, ఆయన లక్ష్యం వస్తున్నాడు నీ మీద నా మీద. ఇంకా నువ్వు మార్పు చెందుతావని, ఇంకా నువ్వు ఆత్మీయతలో బలపడతావని, ఇంకా నువ్వు క్రమాన్ని నేర్చుకుంటావని, ఇంకా నువ్వు ఆత్మీయతలో దిగజారిపోకుండా ప్రార్థన చేసుకుంటావని, వాక్యం వింటావని, ఇంకా వస్తావని, ఇంకా ఆయన కలిగింది ఆయన నీకు చెప్పేదాన్ని బట్టి చేస్తావని ఆయన ఇంకా నిన్ను చూస్తా ఉన్నాడు, చూస్తున్నాడు. కనుక ఆయన చూస్తున్న కనుక ఆయనకు తెలుసు మనం ఎట్లా ఉన్నాము, మనం ఏ స్థితిలో ఉన్నాము, ఎట్లా ఉన్నది కూడా ఆయనకి తెలుసు. ఆయన ఆంతర్యం ఎరిగిన దేవుడు కనుక సంవత్సరాలు మొదలుకుని సంవత్సరాంత వరకు ఆయన కళ్ళు చూస్తున్నాయి. మళ్ళా ఈ సంవత్సరం నుంచి మళ్ళా 2027 సంవత్సరం వచ్చే వరకు కూడా ఆయన కన్నులు మనందరం చూసును గాక, మన కుటుంబాలను చూసును గాక, మన సంఘాన్ని చూసును గాక, మన గ్రామాన్ని చూసును గాక, మన దేశాన్ని చూసును గాక. హల్లెలూయా. ఆయన చూస్తున్నాడు, కానీ మనమే చూడట్లే. ఆయన చూస్తున్నాడు లేదమ్మా? ఆయన చూస్తున్నాడు, కానీ మనము మరి అందుకేగా ఆమె పేరు పెట్టింది ఎవరు? అగర్భ తల్లి ఆమె పెట్టింది, అయ్యా నా పేరును, నీ పేరు నాకు తెలియదు కానీ నా పేరు పెట్టి పిలిచే కనుక నువ్వు చూస్తున్నా దేవుడు అయ్యా అని పేరు.
అగరు చూచుచున్న దేవుడు.
నిజంగా దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. ఆయన చూసే దేవుడు కనుక మరి సంవత్సరం జరుగుతుండగా ఏం చేయాలంటే మనము మన కార్యాలు దేవుడు నూతన పరచాలి. నూతన పరిచే దేవుడు నూతన పరచాలంటే ఆయన చూస్తున్నా కనుక ఆయనలో మనము ఈ టయాన్ని మనం పాటించాలి. ఒకటి సెకండ్ చెప్పండి. సెకండ్ అనగా రాకడ చూసిన జాగ్రత్తగా మెలకు ఉండాలి. రెండవది కోపము. నిమిషం అంటే కోపము. ఆ కోపాన్ని మనము రేపకూడదు. మూడవది గంట, ప్రార్థనకు సాదృశ్యం. నాలుగవది దినము అంటే రోజు. రోజు అంటే ఒక రోజు 5 మందిని గడిపితే మనకి తర్వాత వారము, ఆదివారం కంపల్సరిగా దేవుని సన్నిధిలో మనం పెందలకాడ రావాలి. అది మనకి ఆశీర్వాదము. 7 ఆరవది నెల.
నెల.
నెల నెల మనం ఏం చేయాలి చెప్పండి? ఫలించాలి. అలా ఉన్నప్పుడు దేవుని కన్నులంట సంవత్సరం మొదలుకుని అంతకాంత వరకు నిన్ను చూస్తున్నాడు, నీ కుటుంబాన్ని చూస్తున్నాడు, నీ బిడ్డలను చూస్తున్నాడు, నీ భర్తను చూస్తున్నాడు, నీ కష్టాలు, నీ కన్నీరు, నీ బాధలు, నీ సమస్యలను కూడా ప్రభు చూస్తున్నాడు. నీకు ఏది కొదువు ఉందో, ఏ కొరత ఉందో అది తీరస్థానికైనా చూస్తున్నాడు. ఆ చూసే దేవుని దగ్గర మనం ఈ 6 విషయాలు మనం క్రమం పాటిస్తే దేవుడు తప్పగా ఈ నూతన సంవత్సరంలో ఆయన చూసి నీకు ప్రతిఫలం ఇచ్చునుగాక. నీకు ఏది కావాలో అది ఆయన నీకు ప్రతిఫలము ఇచ్చునుగాక. అలా ఇచ్చే దేవుడు కనుక మరి 6ను మనం కలిగి ఉందాం. ఈ 6 మనము అర్థమైన వాళ్ళు చెప్పండి ఒకసారి. 6 కలిగి ఉంది. ఏంటి 6? ఒకటి, రాకడకు మనం మెలకుగా ఉండాలి, కోపం రేపకూడదు.
రాకడ.
రెండవది. మూడవది, ప్రార్థన మానకూడదు.
ప్రార్థన.
నాలుగవది,
శ్రేష్టమైన
ఒక దినం గడుపుతాయి.
శ్రేష్టమైన దినం మందిరం గడపాలి. ఐదవది, ఆదివారం ఆశీర్వాదం కొరకు రావాలి.
ఆశీర్వాదం.
ఆరవది, నెల నెలా ఫలించాలి.
ఫలించుడు.
ఫలించాలి.
ఇలా ఉంటే దేవుడు నీ కుటుంబం అంతా ఆయన చూస్తున్నాడు, చూస్తాడు.
సంవత్సరం.
నీకు ఏది కావాలో దేవుడు, నీకు ఏది అవసరమో అది ఆయన సహాయము చేయునుగాక. అట్టి కృప దేవుడు మనకు దయచేయాలని మనం అందరం ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు మనందరి ఇంట్లో నీరు కట్టి ఫలింపజేయునుగాక. ఆమేన్. రేపు మనకు ఆదివారం, మొదటి ఆదివారం అందరూ కూడా పెందలకాడ 10 గంటలు మనం ప్రారంభిస్తున్నాం.